హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రాగిపిండి పాపడాలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పాపడాలు మనకి క్రిస్పీగా, స్పైసీగా, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి ముందుగా పాపడాలు ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కప్పు saggubiyyam తీసుకోవాలి. ఇప్పుడు ఈ saggubiyyamni మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న saggubiyyam పొడిని ఒక గిన్నె తీసేసుకొని అందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కప్పు raagi pindi వేసేసుకోవాలి. అలాగే రెండు కప్పుల వాటర్ వేసేసుకొని ముందుగా మనం ఈ పొడి పిండిని ఉండలేకుండా మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాపడాల్లోకి ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మూడు ఇంచుల అల్లం ముక్క తీసేసుకొని పైన పొట్టు తీసి పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఏడు కప్పుల వాటర్ వేసుకోవాలి. మనకి ఈ పాపడాల కోసం మొత్తం తొమ్మిది కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. ఇందాక మనము పిండి కలుపుకునేటప్పుడు రెండు కప్పులు వేసాము, ఇప్పుడు ఏడు కప్పులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ వేడయ్యేంత వరకు ఇందాక మనము కలిపి పెట్టుకున్న పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను వాము, అలాగే ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిలో కలిసేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకున్న వాటరు వేడవుతున్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్లోకి half table spoon cooking soda వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కలిపి పెట్టుకున్న raagi pindini వేసుకోవాలి. మనకి వాటర్ మరగాల్సిన అవసరం లేదండి, వేడెక్కితే సరిపోతుంది. పిండి వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉండలు లేకుండా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. మనము కలపడం ఆపేస్తే అడుగు మాడిపోతుందండి, అందుకని చెప్పేసి కలుపుకుంటూ చిక్కగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనము పాపడాలు వేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని తీసేసుకొని వాటర్లో ముంచి వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకున్న తర్వాత నేలపైన వేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసేసుకుంటూ పాపడాల్లాగా వేసేసుకోవాలి. మనము ఈ పాపడాలు వేసుకునేటప్పుడు కొంచెం లావుగా వేసుకుంటే మనకు పాపడాలు ఆరిపోయిన తర్వాత పల్చగా వచ్చేస్తాయండి. మరీ పల్చగా వేసేసుకున్నాం అనుకోండి, ఆరిపోయిన తర్వాత తొందరగా విరిగిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పాపడాలన్నీ ఈ విధంగా కొంచెం లావుగా వేసేసుకొని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఒక రోజు తర్వాత పాపడాలు ఈ విధంగా మంచిగా ఆరిపోయిన తర్వాతనే మనము ఈ పాపడాలని క్లాత్లో నుంచి తీసేసుకోవాలండి. మనకు పాపడాలు ఈజీగా తీయడానికి రావాలంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము క్లాత్ని ఉల్టాగా వేసేసుకొని క్లాత్ పైన వాటర్ జల్లేసుకోవాలి. ఇలా వాటర్ జల్లుకున్నాక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసి ఐదు నిమిషాల తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పాపడాలని క్లాత్లో నుంచి తీసేసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసినాయో. ఇదే విధంగా మిగిలిన క్లాత్ని మొత్తం ఉల్టాగా వేసేసుకొని పాపడాలన్నీ తీసేసుకుంటే పాపడాలు విరిగిపోకుండా మనకు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసేసుకున్న పాపడాలని మనం వేరొక ప్లేట్లోకి పెట్టేసుకొని మళ్ళీ ఒక రోజంతా ఎండబెట్టేసుకోవాలి. చూడండి మనకి పాపడాలు ఎంత క్రిస్పీగా ఎండిపోయినాయో. ఇట్లా పూర్తిగా ఎండిపోయిన తర్వాత పాపడాలని మనము ఒక డబ్బాలో వేసేసి పెట్టేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవటమే. ఇప్పుడు మనం ఈ పాపడాలను ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు నేను పాపడాలు వేయించుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ బాగా వేడైనాక మనం ప్రిపేర్ చేసుకున్న పాపడాలు ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. మనం ఎప్పుడు ఏ పాపడాలు ప్రిపేర్ చేసుకున్నా సరే ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాపడాలు వేసేసుకొని వేయించుకుంటే మనకు అన్నీ ఈక్వల్గా ఫ్రై అయిపోతాయండి. ఇదే విధంగా మిగిలిన పాపడాలన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా మనకు సూపర్ టేస్టీగా స్పైసీగా ఉండే రాగి పాపడాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదండి మన రాగిపిండి పాపడాలు ఎంత క్రిస్పీగా వచ్చేసినాయో. మనం ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నామంటే సంవత్సరం పాటు పాపడాలు నిలువ ఉంటాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పాపడాలు పప్పన్నం, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి రాగిపిండి పాపడాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. టేస్ట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.